అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్తో బయటకు వెళ్లి సినిమాలు, రెస్టారెంట్లు అని చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోజేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తే అది మీకు రేపు పనికి వస్తుంది. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకుంటారు. దూరపు బంధువులను కలుస్తారు. తద్వారా లాభాలుంటాయి. విదేశీయాన ప్రయత్నాలు సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. అన్ని విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో విశేష లాభాన్ని ఆర్జిస్తారు. మంచి వారితో స్నేహం చేస్తారు. అంతటా సుఖమే లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఒక ముఖ్యమైన సమాచారాన్ని సేకరిస్తారు. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేస్తారు. మానసిక ఆనందం లభిస్తుంది. గతంలో వాయిదా వేసినటువంటి పనులు పూర్తవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తిరీత్యా అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తా అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. అనవసర వ్యయ ప్రయాసాలు కూడా ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్య బాధలతో సతమతం అవుతూ ఉన్నారు. మీకు హిమోగ్లోబిన్ సమస్య ఉంది కాబట్టి మీరు రక్తహీనతకు తగ్గించుకోవడానికి ప్రయత్నించుకోవాలి. మీరు ఎక్కువగా ఐరన్ ఉన్నటువంటి ఆహార పదార్థాలను ఆహారంలో సేకరించాల్సి వస్తుంది. మరియు యోగా, వ్యాయామం కూడా ప్రారంభించాల్సి వస్తుంది. నూతన వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు ఆ తెలివితేటలతోటి మాట్లాడండి. మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇతరులతో షేర్ చేసుకోకండి. గృహంలో మార్పులు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు అయితే దూరం అవుతాయి. విందుల వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఆందోళనతోనే ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి మీరు పెద్దల సలహాను సంప్రదించ సంప్రదింపులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రహస్య శత్రువుల బాధలు ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే మేలు. ఏ విషయంలో నిరుత్సాహం పనికిరాదు. మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యం. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయుల సహసహకారాల కోసం వెచ్చించాల్సి వస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. విద్యార్థుల కాలం కలిసి వస్తుంది. లక్కీ సంఖ్య ముప్పై ఒకటి. లక్కీ కలర్ అయితే ఎరుపు. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు రామాలయాన్ని దర్శించండి మరియు పేదలకు బట్టలను దానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.